హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చెప్పే టాపిక్ ఏంటంటే, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నారో, అసలు మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, మీకు రీయూనియన్ పాసిబిలిటీ ఉందా లేదా అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఇది కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. సో చాటింగ్ అయితే కుదరదండి, ఎక్కువ కాలే మాట్లాడాలి. జస్ట్ మీరు ఫీజు తెలుసుకోవాలి, రీడింగ్కి ఎంత అన్నంత వరకు చాటింగ్ ఓకే. బట్ మీ ఇష్యూ చెప్పాలి, ఫర్దర్గా మీకు ఎక్కువ డౌట్స్ ఉన్నాయంటే కాలే చేయాలండి, చాటింగ్ అయితే అవ్వదు, ఓకేనా? రీడింగ్స్ అన్నవి ఛార్జబుల్ అమౌంట్ పే చేయాలి. అలాగే manifestation reunion remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి, అది కూడా అమౌంట్ పే చేయాలి. Thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. So ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఎవరైనా సరే కొంతమంది నాకు ఫోన్ మాట్లాడే అవకాశం లేదు, ఓన్లీ చాటింగే చేస్తానంటే ప్లీజ్ అప్రోచ్ అవ్వద్దు. ఎందుకంటే మొత్తం మీకు చాటింగ్లోనే చెప్పాలంటే చాలా కష్టం అండి. రీడింగ్ అన్నది చాటింగ్లో చెప్పలేము. మీ ప్రాబ్లం విని అదంతా అర్థం చేసుకుని మళ్ళీ మేము సమాధానం ఇవ్వాలంటే చాలా టైం పడుతుంది. సో ఎవరికైతే కాల్ మాట్లాడే పాసిబిలిటీ ఉందో వాళ్ళే అప్రోచ్ అవ్వండి, ఓకే? చాటింగ్ అయితే అవ్వదండి, ఎందుకంటే టైం టేకింగ్, ప్రాబ్లం ఏంటన్నది కరెక్ట్గా తెలీదు, రీడింగ్ కూడా కరెక్ట్గా రాదు చాటింగ్లో, ఓకే? ఫీజు వరకు తెలుసుకునే వరకు చాటింగ్ చేయొచ్చు మీరు, ఎంత ఫీజు అని. బట్ నెక్స్ట్ ఇష్యూ చెప్పాలి, రీడింగ్ గురించి క్లియర్గా డీటెయిల్స్ కావాలంటే కాలే చేయాలి, ఓకేనండి? సో చూద్దాం, మీరు సెపరేషన్ ఉన్నప్పటి నుంచి అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారా లేదా అన్న డీటెయిల్గా తెలుసు. సో మీ పర్సన్ ప్రజెంట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, and me person present energy. Ace of Cups, wow, and Nine of Swords under the deck, wow. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సింహరాశి leo అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, Virgo, taurus, earth sign కూడా అయి ఉండొచ్చు. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా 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 మిస్ అవుతున్నారు. అండ్ ఏస్ ఆఫ్ కప్స్, తన present energy Ace of Cups. ఖచ్చితంగా తనైతే రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారు. తనకి ఇంకా మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది, ఇష్టం అయితే ఇంకా తగ్గలేదు. ఏస్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది మీ పర్సన్కి, అదైతే వెరీ వెరీ క్లియర్ ఇక్కడ. And the deck Nine of Swords, but over thinking అయితే చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోయినట్టు నాకు తెలుస్తుంది. ఎయిట్ ఆఫ్ కప్స్, తనే వాక్అవుట్ చేశారు లేదా వాక్ అవే ఈ రిలేషన్ ఈ రిలేషన్షిప్ నుంచి. బట్ అది కూడా చాలా అంటే సిచ్యువేషన్స్కి భయపడి చేశారు. బట్ ఇప్పుడు చాలా చాలా సఫర్ అవుతున్నారు.
రిలేషన్షిప్ వదిలేయడం అయితే వదిలేశారు, కానీ ఇప్పుడు దాని నుంచి అయితే బయటికి రాలేకపోతున్నారు. ఖచ్చితంగా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. Nine of swords energy. తన ఫీలింగ్స్ వచ్చేసి current feelings ten of pentacles, the sun and strength. So ఖచ్చితంగా రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారు. సో మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా సెకండ్ ఛాన్స్ అడగాలి అనే థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. బట్ మీ గురించి అయితే చాలా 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 పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. Sun card and strength. So మీరు చాలా పాజిటివ్ పర్సన్ అని, చాలా ఇండిపెండెంట్ అని, ఎమోషనల్గా స్ట్రాంగ్ అని, లేదా ఎమోషనల్గా స్ట్రాంగ్ అవ్వాలి. ఒకవేళ మీరు ఒకవేళ వీక్ అయితే ఎమోషనల్గా మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే ఓకే తను ఎమోషనల్గా స్ట్రాంగ్ చేయాలి అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ మీ గురించి అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి అయితే ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కావాలి. ఇంటెన్షన్స్ వచ్చేసి ten of wands, the star and nine of pentacles. ఇక్కడ కొంతమందికి ఫైనాన్షియల్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. ఒకవేళ మీ పర్సన్ ఫైనాన్షియల్గా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండొచ్చు ఇప్పుడు రైట్ now. So తను ఫైనాన్షియల్గా కూడా సెటిల్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. అట్ the same time ఈ రిలేషన్షిప్ గురించి మాత్రం టెన్ ఆఫ్ వాండ్స్, ఇంకా నేను ఎమోషనల్ ఓవర్ బర్డెన్ అయితే నేను మొయ్యలేను, ఖచ్చితంగా నేను అప్రోచ్ అవుతాను, అప్రోచ్ అయ్యి సెకండ్ ఛాన్స్ అడగాలి అని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే స్టార్ కార్డ్. సో విష్ చేస్తున్నారు మీ పర్సన్, ఇంకా ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ మీ పర్సన్కి అయితే కావాలి. ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, మీ రిలేషన్షిప్ కావాలి అని గట్టిగా కోరుకుంటున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. బట్ ఒక రియలైజేషన్ అయితే వచ్చింది మీ పర్సన్కి ఈ సెపరేషన్ ద్వారా. ఇంకా క్రాస్ రోడ్స్లో ఉన్నారు. Two of swords energy. Communicate చేయాలా వద్దా, యాక్షన్ తీసుకోవాలా వద్దా చూద్దాం. అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా ఇవన్నీ చూద్దాం. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి కూడా చూద్దాం ఇప్పుడు. Three of pentacles, three of cups and seven of swords. Under the deck temperance. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius, ధనుసు రాశి అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. ఇక్కడ ఖచ్చితంగా మీరు మీ పర్సన్ మీద కొంచెం అనుమానం అయితే ఉంది మీకు. ట్రస్ట్ ఇష్యూస్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. సెవెన్ ఆఫ్ సోర్స్, మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తున్నారు, థర్డ్ పార్టీ ఉంది మీ పర్సన్, కానీ మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఇంకా కూడా అదే ఆలోచిస్తున్నారు. ఇక్కడ చాలా వరకు థర్డ్ పార్టీ వేరే పర్సన్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ అనేది చాలా తక్కువ. ఒకవేళ కొంతమందికి ఫ్యామిలీ కూడా అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ మేజర్ థర్డ్ పార్టీ వేరే పర్సన్, వేరే పర్సన్ ఉంటేనే ఇక్కడ మీరు చీట్ చేశారన్న ఫీలింగ్ వస్తుంది. ఫ్యామిలీ థర్డ్ పార్టీ అయితే చీటింగ్ అన్నది రాదు. సో ఖచ్చితంగా ఇక్కడ వేరే పర్సన్ ఉన్నారు మీ పర్సన్ లైఫ్లో, లేదా మీ పర్సన్ వేరే వాళ్ళతో ఎవరితోన్నా మాట్లాడుతున్నారు అనే భావన మీకు చాలా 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 ఎక్కువ ఉంది. ఇప్పటికే అదే ఫీలింగ్లో ఉన్నారు మీరు. సో ఆ థర్డ్ పార్టీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్షిప్ గురించి కాకుండా, సెపరేషన్ గురించి కాకుండా ఎక్కువ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ టెంపరెన్స్, పేషెన్సీగా వెయిట్ చేస్తున్నారనమాట. తన కాల్ ఎప్పుడు వస్తుంది, అసలు మాట్లాడతారా లేదా, మీ ఎమోషన్స్ని మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి అయితే చూస్తున్నారు. అండ్ ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఒక క్లారిటీ కోసం కూడా ప్రయత్నిస్తున్నారు మీరు. బట్ ఇక్కడ మీరు చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారండి థర్డ్ పార్టీ గురించి. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్న చూద్దాం. మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా. Under the deck eight of cups. చూడండి, చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. It's a double confirmation. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ gemini. సో ఖచ్చితంగా మీరంటే ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది. తన స్వాట్స్ని కూడా కిందకి పెట్టారంటే మాట్లాడాలి, కమ్యూనికేషన్కి తనైతే రెడీగానే ఉన్నారు. బట్ ఇక్కడ సాలిడ్ యాక్షన్ అయితే కనిపించట్లేదు. చాలా చాలా స్లో స్లో మూవింగ్గా ఉన్నారు తను. ఎందుకంటే తనే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, వేరే పర్సన్ గురించి అవ్వచ్చు, థర్డ్ పార్టీ గురించి. సో తను ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే కొంచెం తనకి ఇగో అడ్డొస్తుంది, లేదా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే మీరు ఎలా తీసుకుంటారు, మీరు సెకండ్ ఛాన్స్ ఇస్తారా లేదా. సో తను చాలా బాధపడుతున్నారు అనమాట తను చేసిన దానికి, గిల్టీగా ఫీల్ అవుతున్నారు. Knight of pentacles. So but ఇప్పుడు మాత్రం ఇంకో ఛాన్స్ ఇస్తే కనుక సీరియస్గా ఉండాలి రిలేషన్షిప్లో, ఎలాగైనా తను ఏంటో ప్రూవ్ చేసుకోవాలి అనే ఉద్దేశం అయితే మీ పర్సన్కి ఉంది. ఎందుకంటే నైట్ ఆఫ్ పెంటికల్స్ అనేది హానెస్టీకి సంబంధించిన కార్డు. బట్ ఎనర్జీ అనేది చాలా చాలా స్లో మూవింగ్గా ఉంటుంది. ఈ కార్డు వచ్చినప్పుడు థింగ్స్ అనేవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతాయి. ఒకసారి నేను కింగ్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. ఓకే, సో జడ్జ్మెంట్. ఎస్, మీ పర్సన్ ఆల్రెడీ డెసిషన్ అయితే తీసేసుకున్నారు. ఏంటి అంటే రిలేషన్షిప్ తనకు కావాలి అని. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో మే మేబీ మీకు ఇమీడియట్గా యాక్షన్ రాకపోవచ్చు తన సైడ్ నుంచి, బట్ తన యాక్షన్ తీసుకోవాలని అని అయితే హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నారు. It's a double confirmation. Under the deck six of cups reconciliation. So me person మీతో ఒక సోల్మేట్ కనెక్షన్ ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. అంటే మా మేము ఎంత ఫైటింగ్ చేసుకున్నా, ఎంత డిస్టర్బెన్సెస్ వచ్చినా, ఎంత గ్యాప్ వచ్చినా తను ఎప్పుడు నా మైండ్లోనే ఉంటుంది, ఎప్పుడు నేను కనెక్ట్ అయినట్టే ఫీల్ అవుతున్నాను అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు ఖచ్చితంగా. సో ఖచ్చితంగా మీ పర్సన్ వెరీ సూన్ యాక్షన్ అయితే తీసుకుంటారు. మీ పర్సన్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ రీకన్సిలియేషన్ అయితే ఉంది. సో యాక్షన్ తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకుంటారనేది చూద్దాం. టైం.
Six weeks six weeks within six weeks action తీసుకునే అవకాశం ఉంది. సో మీరేమైనా మీ సైడ్ నుంచి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం. Queen of Swords and the Moon, Page of Pentacles. మీరు అయితే ఒక టెక్స్ట్ చేయాలి లేదా టెక్స్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు కమ్యూనికేషన్ కోసం, బట్ హండ్రెడ్ పర్సెంట్ మీరైతే షూర్ కాదు యాక్షన్ తీసుకోవాలని. ఎందుకంటే ఇక్కడ మూన్ ఎనర్జీ ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో మీరైతే డైరెక్ట్గా యాక్షన్ తీసుకోవాలని అనుకోవట్లేదు. త్రూ మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ ఎవరి ద్వారా అయినా కానీ కమ్యూనికేషన్ చేయ చేయించాలి అనే ఆలోచన అయితే మీకు ఉంది. బట్ మీరైతే డైరెక్ట్ యాక్షన్ తీసుకోవాలని అనుకోవట్లేదు. ఎందుకంటే మీరు చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, especially regarding third party also. So మీ థర్డ్ పార్టీ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, అట్ the same time me person గురించి ఆలోచిస్తున్నారు. సో మీరైతే డైరెక్ట్ యాక్షన్ అయితే నాకు కనిపించట్లేదు మీ సైడ్ నుంచి. సో అసలు రీకన్సిలియేషన్ ఛాన్స్ ఉందా లేదా మీ రిలేషన్కి చూద్దాం. రీకన్సిలియేషన్ ఉందా లేదా? Seven of Cups, Nine of Cups and the Tower. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. Confusion, wishing for this connection. అంటే మీరిద్దరు కన్ఫ్యూజింగ్ మోడ్లోనే ఉన్నారు. మీరేం ఆలోచిస్తున్నారు? మీ పర్సన్కి ఆప్షన్స్ ఉన్నాయి, మీ పర్సన్ లైఫ్లో ఇంకొకరు ఉన్నారు అని ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి అయితే రిలేషన్షిప్ కావాలి, బట్ ఇక్కడ స్ట్రాంగ్ ఫౌండేషన్ అయితే లేదు. Tower moment and Seven of Pentacles under the deck, waiting game. So reconciliation అయితే ఇమీడియట్ ఫ్యూచర్ అయితే లేదు. తన యాక్షన్ తీసుకున్నా సరే మీకున్న ట్రస్ట్ ఇష్యూస్ వల్ల, కన్ఫ్యూజన్ వల్ల రీకన్సిలియేషన్ అయితే నాకు ఇప్పట్లో కనిపించట్లేదు. టు బి హానెస్ట్, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి ఇక్కడ. సో ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. సి చూడండి, Wheel of Fortune, divine timing is the key అనమాట. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో కొన్ని చేంజెస్ అయితే వస్తాయి. The world. And ఇక్కడ చాలా వరకు మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. అంటే అందరూ కాదు, కొంతమంది, అంటే డిఫరెంట్ సిటీస్, స్టేట్స్, ఆ కంట్రీస్. అండ్ సేమ్ సైకిల్ అనేది కొంతమంది కొందరి మధ్య రిపీట్ అవుతుంది ప్యాటర్న్. అండ్ the హెల్ఫ్ ఇదేంటంటే మీరు కానీ మీ పర్సన్ కానీ very very soon spiritual journey start అయ్యే అవకాశం ఉంది. అంటే ఏది ఓకే స్పిరిచువల్గా థింక్ చేయడం స్టార్ట్ చేస్తారు.
బట్ ఇక్కడ నాకైతే రీకన్సిలియేషన్ టు బి హానెస్ట్ కనిపించట్లేదు. ఇదేంటంటే సోల్ సర్చింగ్ టైం ఇక్కడ మీ ఇద్దరికి. అంటే బయట ఏం జరుగుతుంది దానికన్నా మీలో ఏం జరుగుతుంది అనే దాని మీద ఎక్కువగా మీరు దృష్టి పెట్టాలి. అంటే focusing inward rather than outward అనమాట. సో the hermit energy ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ వర్గో ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ మీరిద్దరూ కూడా ఈ సెపరేషన్ టైంలో రీకన్సిలేషన్ అవ్వకముందు మీరు ఏం చేస్తారంటే ఏం జరిగింది ఏంటి మీ గురించి మీకు ఎక్కువ తెలుస్తుంది. మీరు ఎప్పుడైతే మీ గురించి మీరు ఎక్కువ తెలుసుకుంటారో, మీరు లోన్లీగా ఉన్నప్పుడు హ్యాపీగా ఉండగలుగుతారో అప్పుడే వేరే వాళ్ళని హ్యాపీగా ఉంచగలరు. సో ఇక్కడ అదే జరుగుతుంది. ఇక్కడ ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది ఈ హోల్ రిలేషన్షిప్లో. అంటే ఇద్దరిలో కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్ అన్నది జరుగుతుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Eight of Swords, Hanged Man, Princess of Cups and Justice. చూడండి ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్ libra. మీరు చాలా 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 స్టక్ అయి ఉన్నారు ఎవరైతే వీడియో చూస్తున్నారో. సో ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. ఏం చేస్తారో తెలీదు, లైక్ మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేసుకుంటారా మీ పెయిన్ని, ఏం చేస్తారో తెలీదు. బట్ ఫస్ట్ ఈ ఎనర్జీ నుంచి బయటికి రావడం ట్రై చేయండి. అంటే ఈ ఎనర్జీలో ఉంటే మీకు ఏ వర్క్ చేయబుద్ధి అవ్వదు. ఒక్క చోట అలా కూర్చున్న చోట ఉండిపోవడం, మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ లేకపోవడం, చిరాగ్గా ఉండడం, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ వస్తాయి. సో ఫస్ట్ దీని నుంచి బయటికి రండి, ప్రెజెంట్లో ఉండండి, ఏదైనా స్టార్ట్ చేయండి, న్యూ హాబీని స్టార్ట్ చేయండి, న్యూ స్కిల్ నేర్చుకోండి. అప్పుడే మీరు దీని నుంచి అయితే బయటపడగలరు. సో యూనివర్స్ మీకు చెప్పే మెసేజ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రండి అండ్ బ్యాలెన్స్ చేసుకోండి. మీ లైఫ్ మీ కంట్రోల్లో లేదు రైట్ now, మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా, కాంటాక్ట్ చేస్తారంటే కాంటాక్ట్ చేసే అవకాశం ఉంది ఖచ్చితంగా within six weeks. But reconciliation అవకాశం అయితే ఇప్పట్లో లేదు, ఖచ్చితంగా కొంచెం టైం అయితే పడుతుంది దానికి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా చార్జబుల్ అండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.